మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, అరుణోదయ వేళ దేవుని యొక్క శుభములు, దేవుని యొక్క ఆశీర్వాదములు మీ ఇంటిని ఆవరించి దీవించునుగాక. మీకును మీ ఇంటి వారికిని మీ పిల్లలకును శుభములు కలుగునుగాక. ప్రతిరోజు కూడా అరుణోదయ మన్నాని ఈ విధంగా మీరు సహకరిస్తూ అనేకులకు షేర్ చేస్తూ ఈ యొక్క వాక్యాలు వినిపిస్తూ ఉన్నారు. దేవుని దీవెన మరింతగా మిమ్మల్ని బలపరచునుగాక. సేవకునిగా ఈ దీవెన వచనాన్ని నేను తెలియచేస్తున్నాను. దేవుడు దీనిని పరిశుద్ధపరచి మీకు దీవెనకరంగా మార్చునుగాక. గమనించండి, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఆ వాక్య ధ్యానాన్ని మనం దయచేసి చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యములోని చివరి భాగాన్ని చదువుకుందాం. నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడు. గమనించండి, మరలా చదువుతున్నాను. నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నారు. దేవుడు ఏదైనా ఒక విషయాన్ని మనకు తెలియచేస్తున్నప్పుడు మనము ఆ విషయాన్ని గురించి వెంటనే స్పందించాలి. రాజైనటువంటి హిజ్కియా గారికి సేవకుని ద్వారా ఒక సమాచారాన్ని దేవుడు పంపించారు. ఆ సమాచారం ఏమిటి అంటే, నీ ఇల్లు చక్కబెట్టుకొనుము, నీ ఇల్లు చక్కబెట్టుకొనుము. ఇల్లు బాగోలేనప్పుడు దాన్ని చక్కబెట్టుకోమని చెబుతారు. ఇల్లు బాగుంటే దాన్ని చక్కబెట్టుకోమని ఎవరూ చెప్పరు. దేవుడు కూడా అదే చెప్తున్నారు. ఇక్కడ రాయబడినటువంటి మాట శరీర సంబంధమైనటువంటి కట్టుకున్న గృహాన్ని గురించి కాదు. హృదయం అనేటటువంటి గృహం, అంతరంగం అనేటటువంటి హృదయం అనేటటువంటి ఈ గృహం. హిజ్కియా గారి జీవితంలో ఈ గృహాన్ని దేవుడు చక్కబెట్టుకోమని చెబుతున్నారు. ఈ అరుణోదయ వేళ ఈ మాట మనం ఆధ్యాత్మికంగా తీసుకుంటూ మన గృహాలను కూడా మనం చక్కబెట్టుకున్నట్లయితే దేవుని దీవెన మన ఇంటి మీదకి వస్తుంది. గమనించండి, దేవుడు యెషయా గారి ద్వారా దేవుడు హిజ్కియా గారికి ఈ మాటను సెలవిచ్చారు, తన ఇల్లు చక్కబెట్టుకోమని.
ఈ మాట విన్న తరువాత రాజైనటువంటి హిజ్కియా గారు తన ఇంటిని, అంటే తన అంతరంగాన్ని, తన హృదయాన్ని, తన ప్రాణాత్మ శరీరములను చక్కబెట్టుకోవడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఈయన చక్కబెట్టుకోవడం ప్రారంభించాడో, మరలా ఏ దేవుడైతే నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పారో అదే దేవుడు నేను నీకు ఆయుష్ను పొడిగిస్తున్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నానని చెప్పారు. కారణం ఏమిటి అంటే దేవుడు చెప్పిన మరుక్షణమైన స్పందించారు. ఈ రోజున దేవుని వాక్యం నీ దగ్గరకు వస్తున్నప్పుడు నీవు స్పందన కలిగి ప్రతిస్పందించి దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించి వాక్య ప్రకారం ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి ఆయుష్, ఆరోగ్యం, ఆశీర్వాదం నీకు సమృద్ధిగా దొరుకుతాయి. దేవుడు యెషయా గారి ద్వారా హిజ్కియాకు తెలియచేసినప్పుడు ఆయన తనను తనను తాను ఎలా చక్కపరుచుకున్నారో అక్కడ వాక్యంలో రాయబడి ఉంటుంది. కన్నీళ్లు విడుచుచు దేవుణ్ణి బ్రతిమలాడాడు, నేను చేసిన అయ్యా పరిచర్య జ్ఞాపకం చేసుకోమని. నీవు కూడా ప్రభు సన్నిధిలో చక్కబెట్టుకోవాల్సినవన్నీ చక్కబెట్టుకొని విరిగి నలిగిన హృదయంతో, ఎందుకంటే వాక్యం అంటుంది, అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. మనం కూడా ఈ అరుణోదయ వేళ ప్రభు సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకుని అప్పగించుకోగలిగితే, మన ఇల్లు మనం చక్కబెట్టుకోగలిగితే మనకు రావలసిన ఆశీర్వాదాలన్నీ వస్తాయి. కనుక ప్రతిరోజు కూడా ఉదయం ప్రార్థించడం అలవాటుగా చేసుకోండి, ధ్యానించడం అలవాటుగా చేసుకోండి, వాక్యం చదవడం అలవాటుగా చేసుకోండి. ఆయన సేవకుల ద్వారా ఆయన మనతో ఏం మాట్లాడుతున్నారో దాన్ని శ్రద్ధగా విని అర్థం చేసుకుని దాని ప్రకారం ముందుకెళ్ళేటట్లుగా సిద్ధపడండి. ఇది యెషయా గారి ద్వారా హిజ్కియా గారికి దేవుడు చెప్పిన మాటకు ఆయన లోబడ్డాడు. ఆయన స్థాయిని బట్టి, ఆయన రాజ్య అధికారాన్ని బట్టి ప్రక్కన పెట్టలేదు. ఎంత పెద్ద రాజస్థానములో ఉన్నా దేవుని మాటకు లోబడ్డాడు. ఈ రోజున సేవకునిగా ప్రభు పలికిస్తున్నటువంటి మాట లోబడండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకుంటే నీ ఇంటికి రావలసిన ఆశీర్వాదాలన్నీ వస్తాయి. ఇంటిని చక్కబెట్టుకోవడం ఎంత ముఖ్యమో ఆ ఇంటిలో ఉండాల్సినవి ఉంచుకోవడం కూడా అంతే ముఖ్యం. ఒక గృహాన్ని గురించి బైబిల్లో రాయబడి ఉంది. ఆ ఇల్లు నీట్గా ఊడవబడి అమర్చబడి చక్కగా ఉంది. అయితే ఆ ఇంట్లో ఎవరూ లేరు. అన్నీ ఉన్నాయి కానీ ఉండాల్సిన వ్యక్తులు లేరు. వాళ్ళు లేకపోవడం వల్ల ఆ ఇంటిని వదిలేసిన దురాత్మ దానికంటే చెడ్డవైన వాటిని తీసుకుని వచ్చి ఆ గృహంలో ఉన్నట్లుగా వాక్యం చెబుతుంది. అంటే మన ఇంటిని ఎంత చక్క పెట్టుకోవడం ముఖ్యమో దానితో పాటు ఉండాల్సిన ఆయనకు స్థానాన్ని ఇవ్వడం కూడా ముఖ్యం.
కాబట్టి నీ హృదయంలో యేసుకు స్థానం ఇస్తున్నావా ప్రతిరోజు? నీ హృదయంలో దేవుని ఆత్మకు స్థానం ఇస్తున్నావా ప్రతిరోజు? ఉండాల్సిన దేవుడు నీ హృదయంలో ఉంటే, ఉండాల్సిన దేవుడు నీ ఇంట్లో ఉంటే, ఉండాల్సిన దేవుడు మీతో ఉంటే ఖచ్చితంగా మీకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ వస్తాయి. ఆనాడు హిజ్కియా గారు ఆయనకు స్థానాన్ని ఇచ్చారు హృదయంలో. ఆయన ఎప్పుడైతే ఆ హృదయంలోకి వచ్చారో ఆయన ఆయుష్ పెరిగింది. ఈరోజు నీ గృహంలోకి ప్రభు రావాలనుకుంటున్నారు, నీ హృదయంలోనికి ప్రభు రావాలనుకుంటున్నారు, నీ ఇంటిలోనికి ప్రభు రావాలనుకుంటున్నారు. నీవు నీ ఇంటిని చక్కబెట్టుకొని, నీ హృదయాన్ని చక్కబెట్టుకొని, నీ అంతరంగాన్ని చక్కబెట్టుకొని నిలబడగలిగితే నీకును నీ ఇంటి వారికి శుభం కలుగుతుంది. అట్టి శుభం దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికరం కలిగిన మా దేవా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయన, ఈ అరుణోదయ వేళ, ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తూ ఇందులో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. తమ గృహాన్ని, తమ హృదయాన్ని, తమ అంతరంగాన్ని చక్కపరుచుకుంటూ వాక్యానుసారంగా బ్రతకాలని కోరుకున్న బిడ్డల జీవితాల్లో ఆయుష్, ఆరోగ్యం, అయా సమృద్ధి సమృద్ధిగా పండునట్లుగా మీరు దయచేయమని ప్రార్థన చేయుచున్నాను. ఈ దినమంతని బిడ్డలకు కావలసిన కృపాక్షేమాలు తోడుగా ఉంచి ఘనపరచుమని యేసు నామాన అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.